అందరికీ నమస్కారం అండి. కార్యక్రమం నిర్వహించారు ఇక్కడ మన పురాతన ఆలయం గౌతమేశ్వర ఆలయం గుత్తి ఆర్. ఎస్. లోని కమిటీ సభ్యులు. చాలా అద్భుతము. ఎప్పుడో ఇక్కడ విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. అలాంటిది ఇప్పుడు మళ్ళా పునఃప్రతిష్ఠ చేసి దాన్ని మళ్ళా ఒక 100 సంవత్సరాలు, ఒక 200 సంవత్సరాలు ఆ యొక్క భక్తులు వచ్చి ఇక్కడ పూజలు నిర్వహించి అందరూ అష్టైశ్వర్యాలు ఆరోగ్యంగా ఉండాలని, అలాగే నిత్యము పూజలు చేస్తూ పాడి పంటలతో తులతూగాలని ఇక్కడ కమిటీ పెద్దలు ఆలోచించి అద్భుతంగా ఇక్కడ విగ్రహాలకు పురాతన విగ్రహాలనే మళ్ళీ పునర్జీవం పోసి ఎన్నో పూజలు, ఎన్నో హోమాలు, ఎన్నో ఆహుతులు చేసి ఇప్పుడు మళ్ళా పునఃప్రాణ ప్రతిష్ఠ చేసి ఈ యొక్క ఆలయాన్ని ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక కేంద్రంగా చేయడంలో ఆలయ కమిటీ సభ్యుల పాత్ర అద్భుతమని గుత్తికోట సంరక్షణ సమితి భావిస్తుంది. మా గుత్తికోట సంరక్షణ సమితి ఇలాంటి పురాతన ఆలయాల సంరక్షణ, అలాగే అలాంటి సంరక్షణ చేసే ఆ వ్యక్తులను కూడా గమనిస్తుంది. అవి గుర్తించి ప్రపంచానికి తెలియజేయడమే ఒక కాన్సెప్ట్గా పెట్టుకొని ముందుకు వెళ్తున్న గుత్తికోట సంరక్షణ సభ్యులు ఇక్కడ అందరూ వచ్చాము. ఉపాధ్యక్షుడు కరిడికొండ సుధాకర్ నాయుడు గారు, అలాగే గుత్తికోట గైడ్ రమేష్ చరిత్రకారుడు, అతనికి ఈ ఆలయ చరిత్ర అద్భుతంగా తెలుసు, రమేష్ గారికి అద్భుతంగా తెలుసు. అలాగే గుత్తికోట బాబా గారు, గుత్తికోట గౌరవ సభ్యులు, ఆయన గుత్తికోట గురించి కానీ ఈ ఆలయంలో వారి పెద్దలు చేసిన పనుల గురించి కానీ ఇప్పుడు మనం ఆయనతో మాటలో తెలుసుకుందాము. ముఖ్యంగా ఈ ఆలయాన్ని మనము ఈరోజు అద్భుతంగా ఈ యొక్క పునఃప్రతిష్ఠ చేసినందుకు అందరికీ ఆలయ కమిటీ సభ్యులకు గౌతమేశ్వర సాక్షిగా మేము గుత్తికోట సంరక్షణ సమితి గుత్తి ప్రజలందరి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఇంకా చేస్తూ ముందుకు వెళ్ళాలి. సంవత్సరాల వరకు భావితరాల వారికి మన చరిత్ర అనేది తెలిసే విధంగా ఇలాంటి పురాతన కట్టడాలపై ఖచ్చితంగా అందరూ ఫోకస్ పెట్టి ఇలాంటి ఆధ్యాత్మిక కేంద్రాలని ప్రభుత్వాలు గుర్తించి ఒక రైల్వే కేంద్ర ప్రభుత్వం అయితేనే, ఎందుకంటే ఈ ప్రాంగణం అంతా రైల్వే అధీనంలో ఉంటుంది, వారు కూడా గుర్తించి ఈ ప్రాంగణానికి సరైన రహదారి కూడా నిర్మిస్తే ఇది ఒక అద్భుతమైన ఒక యాగంటి క్షేత్రము, అలాగే ఒక పుట్టపర్తి క్షేత్రం మాదిరి, ఒక అహోబిలం మాదిరి కూడా ఈ యొక్క క్షేత్రాన్ని మనము మలుచుకోవచ్చు. ఎందుకంటే అద్భుతమైన మహిమ కలిగిన ఈ యొక్క గౌతమేశ్వరునికి ఎంతో పురాతన చరిత్ర ఉంది. ఇలాంటి కార్యక్రమాలను గుత్తికోట సంరక్షణ సమితి ప్రపంచానికి తెలియజేయడంలో ముందుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు జరిగిన కార్యక్రమంకి సందర్భంగా పునఃప్రతిష్ఠ కారణ సందర్భంగా ఈ గుత్తికోట సంరక్షణ సమితి చిరు సత్కారము మేము ఈ యొక్క కమిటీ సభ్యులకు చేయదలుచుకున్నాము. దంపతులతో ఆ భగవంతుడు ఇక్కడికి మాకు ఆ యొక్క పుణ్యాన్ని కలిగిస్తున్నాడు. ఈ సందర్భంగా మొదటగా చైర్మన్ గారికి శేఖర్ రెడ్డి గారి దంపతులను నా చేతుల మీదుగా నేను చిరు సత్కారం అన్న, దయచేసి స్వీకరించండి అన్న.
తర్వాత రమేష్ గారు పోతురెడ్డి దంపతులకు సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాను.
మీరు ఉండండి, అంత కలిసి మళ్ళీ ఫోటో తీద్దాం.
సుధాకర్ నాయుడు గుర్రప్ప దంపతులకు అన్న సుధాకర్. శివనారాయణ దంపతులకు మన వీరేష్. వెంకటరమణ దంపతులకు బాబా మన దస్తగిరి గారు. చిరు సత్కారం గుత్తికోట సంరక్షణ సమితి తరఫున సభ్యులమందరము పురాతన కట్టడాలపైన వీళ్ళకున్న మక్కువ, వీళ్ళుండే డెడికేషన్, వీరు చేస్తున్న సేవలు చాలా అద్భుతం. ఈ సందర్భంగా గుత్తి ప్రాంతంలో ఉన్న ఆలయాల అందరూ ఈ వీడియో చూడాలి. ఎందుకంటే అద్భుతమైన ఈ యొక్క పురాతన కట్టడాలను ఎలా సంరక్షించుకోవాలి, ఒక్కసారి ఈ టెంపుల్కి వచ్చి చూడండి, వారి సేవలు గుర్తించండి. అలాగే మీరు ఆ యొక్క భగవంతుని ఆశీస్సులు తీసుకొని మీరు మన సుభిక్షంగా ఉండాలని, మన ప్రాంతంలో వర్షాలు పడాలని మా గుత్తికోట సంరక్షణ సమితి ఎల్లప్పుడూ కోరుకుంటుంది. ఈ అవకాశం ఇచ్చిన దేవాలయ కమిటీ సభ్యులకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you.
ఇంకా ఈ ఆలయ అభివృద్ధిలో ఎంతోమంది పాత్ర మనం తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందరో పూజారులు, ఎందరో అర్చకులు, ఎందరో రాజకీయ నాయకులు ఇక్కడ సేవ చేశారు. మనం చూస్తున్న ఈ ఫోటోలో బావన్న గారు దాదాపుగా 30 సంవత్సరాలు ఈ యొక్క దేవాలయానికి అంకితమై తన జీవితాన్ని అర్పించారు. అలాంటి వ్యక్తులను మనం స్మరించుకోవడం చాలా గౌరవంగా ఉంటుంది. ఈయన చేసిన సేవలు చాలా అద్భుతంగా ఈ ప్రాంతవాసులు చెప్పుకుంటారు. అలాగే మనం చూస్తున్న వీడియోలో రమణ గారు రైల్వే ఎంప్లాయీ, అతను కూడా వచ్చారు నిన్న ఫంక్షన్కి. అతని సేవలు కూడా అద్భుతం. అందరూ ఈ ప్రాంతంలో ఇలా సేవలు చేసిన వారిని గుర్తించుకోవడం మన బాధ్యతగా గుత్తికోట సంరక్షణ సమితి భావిస్తుంది.
నమః.
అలాగే మనం చూస్తున్న ఈ పూజారి గారు ఎరిస్వామి గారు కూడా ఎన్నో సంవత్సరాలకి ఈ యొక్క దేవాలయంలో అర్చకులుగా ఉన్నారు.
జగద్గురువే లోకేశాయ నమః. పవిత్రాయ నమః. భూతమతే నమస్తానమే దిగంబర లక్ష్మీపాయ నమస్పాద.
చూడండి, అద్భుతంగా అందరినీ మనము ఈ సందర్భంగా స్మరించుకున్నందుకు చాలా సంతోషంగా గుత్తికోట సంరక్షణ సమితి భావిస్తుంది. Thank you.